వెళ్ళబుచ్చగలిగినటువంటి చక్కనైనటువంటి దేవుడు మన సంస్థ ద్వారా ఏర్పాటు చేసినటువంటి మహా గొప్ప జనం ఉపవాస ప్రార్థన, స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థన అని మనం గమనించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. కనుక మరి మనము ప్రార్థన చేయవలసినటువంటి అవసరత ఉంది. కనుక గమనించండి, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ధ్యాన భాగంలో ఉన్నటువంటి మాటలు మరి ఒకసారి ఎనిమిదవ వచనం, నా రోదన ధ్వని వినియున్నాడు,
ధ్వని వినియున్నాడు. పాపము చేయువారులారా,
పాపము చేయువారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి.
మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి.
దేవునికి స్తోత్రము కలుగును గాక. రోదన ధ్వని, రోదన ధ్వని, రోదన అంటే ఏంటండి? దుఃఖము, బాధ, భయంకరమైనటువంటి బాధ. వాటి కొరకు ధ్వని అంటే, ధ్వని అంటే శబ్దము, ధ్వని అంటే శబ్దం. మనకు ఏదో ఉత్సాహము సంతోషము కలిగేటప్పుడు, లేదంటే ఉదాహరణకు ఒక వివాహ కార్యక్రమం చేస్తున్నామంటే పెద్ద ధ్వని, అటువంటి ఇటువంటి ధ్వని కాదండి, చెవులు రంధ్రాలు పొడిచే ధ్వని, బాంబులతో, లేదంటే డీజీలు. ఈ మధ్యన ఏమొచ్చాయి? డీజీలు. అది వరకు నా చిన్నతనంలో ఇవేమి లేదండి, డప్పులు ఉండేవి, బ్యాండ్ ఉండేది, మేళాలు అన్నీ వాటితో మరి ధ్వని చేసేవారు. కానీ ఇప్పుడైతే దేంతో ధ్వని చేస్తున్నారు? డీజీలు. బ్యాండ్లు లేవు, తీసేసారు, బ్యాండ్లు తీసేసారు. మరి కొన్ని జనాలు చూసినట్లయితే మరి ఒక పది పదిహేను రిక్షాలతో పాటలు పాడుకుంటూ ధ్వనులు చేసి ఆర్కెస్ట్రా చేస్తూ మరి ఎంతో ధ్వని చేసేవాళ్ళు. కారణం ఏంటంటే ధ్వని దేని కొరకు? శబ్దము మాకు శుభము జరుగుతుంది, మాకు సంతోషము కలుగు చేసినటువంటి దినముగా మరి ఈ యొక్క శబ్దాలు మేము వినిపిస్తున్నాము అని చాలామంది ధ్వనులు వినిపిస్తూ ఉంటారు. ధ్వనులు అంటే శబ్దము, రోదన అంటే బాధ. మనమైతే మన బాధ కొరకు మనకు దేవునికి ధ్వని వినిపించటము ఎంతో శ్రేష్టమైనటువంటి విషయం. గనుక ప్రియులారా గమనించండి, మన జీవితాలు మరి దేవునికి సమర్పించుకోవటమే కాక ఈ ధ్వని చేయటము ప్రత్యేకముగా ఎవరిలో ఉందండి? స్త్రీల్లో ఉంటుందా ధ్వని చేయటం? పురుషుల్లో ఉంటుందా? స్త్రీలలోనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమస్తము కూడా స్త్రీలలో ఉంది. స్త్రీలలో ప్రత్యేకత ఉంది, స్త్రీలలో రక్షణకరమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఆ ధ్వని చేయటం చాలా శ్రేష్టమైనటువంటి విషయం. ఇంకొక విషయం నేను ముఖ్యంగా చెప్తాను చూడండి. మరి మనకు శోధన ధ్వనులు ఎన్నో వస్తుంటాయి. శోధన శోధన అది మన మీదకి వచ్చే వస్తుంది. వచ్చేటప్పుడు దాన్ని మనం ఉంటాయి, అవునా కదా? మనకు మనమే తెచ్చుకునే శోధనలు ఉంటాయి. ఉదాహరణకు యోసేపు మీద శోధన పడింది. యోసేపు ఏం చేశాడు? దానిని విధ్వగించుకొని వెళ్ళిపోయాడు. అదే ఆదికాండము ముప్పై నాలుగో అధ్యాయంలో తీయొద్దులండి. ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే యాకోబుకి ఎంతమంది కుమారులు? పన్నెండు మంది కుమార్తెలు. దీన. ఆ దీన ఏం చేసిందండి? తన మీదకి తెచ్చుకుంది. ఆ శోధన తన మీదకి తెచ్చుకుంది, అవునా కదా? ఆమె చక్కగా సిద్ధపడి ఆ షెకెము అనే పట్టణానికి వెళ్ళింది. ఆ షెకెము అనే పట్టణానికి వెళ్ళి తన మీదకి, తీగ మీదకి తెచ్చుకుంది శోధన. తెచ్చుకున్నటువంటి శోధనలు ఉన్నాయి, మన మీదకి వచ్చినటువంటి శోధనలు కూడా ఉన్నాయా లేదా? ఉన్నాయి. వాటి నుంచి మనం తొలగాలంటే మనం ఏం చేయాలి? రోదన ధ్వని, బాధతో కూడినటువంటి ప్రార్థన. అందుకనే మరి నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై ఆరో వచనంలో దావీదు చేసినటువంటి ధ్వని ఏంటో తెలుసండి? నీ పరిశుద్ధ గ్రంథాన్ని నా ప్రజలు వినటం లేదు గనుక నా కన్నీరు ఏరులై పారుతుంది. గమనించారా? నీ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు కానీ దాని యొక్క శబ్దాలు వినటం లేదు గనుక నా కన్నీరు ఏరులై పారుతుంది. ఒకనా టైంలో దావీదు గారు కూడా పాపంలో ఆయన మీద పడిపోయింది పాపం, అతనే చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆయన యొక్క కన్నీరు ఏరులైనట్టు అతను ప్రార్థన చేసినట్టు ఈ యొక్క ఆరవ కీర్తనలో మనం చూస్తున్నాం. ఇక్కడ మరి ఆ
యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు.
నా విన్నపం ఆలకించి ఉన్నాడు
యెహోవా నా ప్రార్థన అంగీకరించును.
యెహోవా నా ప్రార్థన. ఆరో వచనం నే నేను మూలుగుచు అలసి ఉన్నాను, పరి ప్రతి రాత్రియు
నేను మూలుగుచు అలసి ఉన్నాను. ప్రతి రాత్రి కన్నీరు విడిచిచు
నా పరుపు తేల చేయుచున్నాను, నా కన్నీళ్ల చేత
నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది.
నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. దేవునికి స్తోత్రం. ఆయన పశ్చాత్తాపం కలిగినటువంటి కన్నీళ్లు విడుస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనలో ఎంతమంది ఉన్నాం పశ్చాత్తాపంతో కలిగినటువంటి కన్నీళ్లు? హృదయం మనకు దొరకమంటది, కానీ మనం పశ్చాత్తాపంతో కలిగినటువంటి కన్నీళ్లు విడవటం. మరి చూడండి, ధ్వని గురించి ఉంటది. మరి యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం. ఎనిమిదవ వచనం నుంచి చూద్దాం. ఎనిమిది తొమ్మిది.
కన్నుల నుండి అంధులైన వారిని చెవులు నుండి బధిరులైన వారిని బధిరులైన వారిని తీసుకొని రండి.
కన్నుల నుండి అంధులైన వారిని చెవులుండి బరిదులైన వారిని మా తీసుకుని రండి.
సర్వజనులారా, గుంపు కూడి రండి.
సర్వజనులారా, గుంపు కూడి రండి.
జనములు కూర్చబడవలెను.
జనములు కూర్చబడవలెను.
వారిలో ఎవరు ఇట్టి సంగతులు తెలియజేయుదురు?
వారిలో ఎవరు ఇట్టి సంగతులు తెలియజేయుదురు?
పూర్వకాలమున జరిగిన వాటిని ఎవరు మాకు వినిపించుదురు?
పూర్వకాలమున జరిగిన వాటిని ఎవరు మాకు వినిపించెదరు?
తాము నిర్దోషులమని
తాము నిర్దోషులమని తీర్పు పొందినట్లు
తీర్పు పొందినట్లు తమ సాక్షులను తేవలెను,
తమ సాక్షులను తేవలెను, లేదా విని
లేదా విని సత్యమే అని ఒప్పుకొనవలెను.
సత్యమే అని ఒప్పుకొనవలెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి ఆరో వచనము నుంచి మనం చూసినట్లయితే, అప్పగింపుమని
అప్పగింపమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను.
ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను, దిగపట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చితిని, దూరము నుండి నా కుమారులను భూ దిగంతముల నుండి నా కుమార్తెలను తెప్పించుము.
దిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను. దూరము నుండి నా కుమారులను, భూ దిగంతముల నుండి నా కుమార్తెలను తెప్పించుము.
దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి ఇక్కడ ఏడు వచనము, నా మహిమ నిమిత్తము
నేను సృజించిన వారిని
నేను పుట్టించిన నా నామము పెట్టబడిన వారినందరినీ తెప్పించుము.
తెప్పించుము. నేనే వారిని కలుగజేసి తిని,
నేనే వారిని కలుగు చేసి తిని,
వారిని పుట్టించిన వాడును నేనే.
వారిని పుట్టించిన వాడను నేనే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లోకంలో మనం చూసినట్లయితే చాలా మంది ఏం చేస్తారంటే దేవుని యొక్క కృప కొరకు కనిపించినటువంటి వారందరూ కూడా ఏం చేస్తారు? ప్రతిరోజు మనకు సంతోషం కావాలి, ప్రతిరోజు మనకు సుఖము కావాలి అని ఎక్కువ కోరుకుంటూ ఉంటాం. ఈ కోరుకునేటంలో ఎక్కువ శోధనలు ఉంటాయి, ఎక్కువ బాధలు ఉంటాయి, ఎక్కువ ఇది ఉంటాయి. గనుక మనము ప్రతి క్షణము కూడా రోదన ధ్వని దేవునిపై చేయవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. అనేక మంది మన వాళ్ళు చనిపోతున్నారు, అనేక మంది మన వాళ్ళు చనిపోతున్నారు. మనము అనేకమైనటువంటి బాధలు పడుతున్నాం. జీవించినటువంటి వారు బాధలు పడుతూనే ఉంటారట. చనిపోయినటువంటి వారు యెషయా చెప్తున్నాడు యాభై ఏడులో, చనిపోయినందరూ వారందరూ కూడాను నీతిమంతులై దేవుని దగ్గర విశ్రాంతి తీసుకుంటారంట. వాళ్ళు నీతిమంతులను నశించుట చూచి
ఎవరునూ దానిని మనస్సు పెట్టరు.
ఎవరును దానిని మనసు పెట్టరు.
భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు.
భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు. అంటే అందరు భక్తులు కాదులేండి, అనీతిమంతులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. వాళ్ళు తీసుకొని పోబడి విశ్రాంతి తీసుకుంటున్నారంట పరదేశంలో. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వారు ఈ భూలోకంలో జీవించినంత కాలము కూడా వారి యొక్క జీవితాలను దేవునికి సమర్పించుకున్నారు కనుక వారు నీతిమంతులే దేవుని దగ్గరకు కొనపడి అంటే తీసుకువెళ్ళిపోయి.
ప్రవేశిస్తున్నారు. పరదేశం అంటే ఏంటో తెలుసండి? విశ్రాంతి స్థలం అంట. పరదేశం అనేది విశ్రాంతి స్థలము అట అనకూడదు, క్షమించండి, విశ్రాంతి స్థలము. గనుక మన వారందరూ కూడా ఇక్కడ పరిశుద్ధులైనటువంటి వారందరూ కూడా విశ్రాంతి స్థలములో ప్రవేశిస్తూ ఉంటారు. కనుక మనము జీవిస్తున్నటువంటి మన జీవితాలను దేవునికి సమర్పించుకోవడమే గాక ధ్వని చేయాలి. ధ్వని, రోదన ధ్వని. గనుక ఇక్కడ యిర్మీయాలో చెప్తాడు. యిర్మీయా తొమ్మిదవ తొమ్మిదవ అధ్యాయము పదిహేడు నుంచి చూద్దాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యగు యెహోవా
ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి.
ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి.
ఎవరినమ్మా కొనుక్కోవాలి?
రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి.
వెరీ గుడ్, చాలా చక్కగా కంఠస్థంగా చెప్పారు. పురుషులు కొనుక్కోండి అని అనలేదు కదా. ఆ పురుషుల విషయమే అత్తలేదు. కారణం ఏంటంటే దేవుని స్వరూపముగా పుట్టినటువంటి పురుషులను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. పురుషులమైనటువంటి మేమే చెడిపోవటం జరుగుతుంది. కనుక ఇక్కడ స్త్రీలకు ప్రత్యేకత దేవుడు ఇవ్వటం మనము చూస్తున్నాం. కనుక ఇక్కడ రోదన ధ్వని, సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు ఆలోచింపుడి, రోదన ధ్వని చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి,
వారిని పిలువనంపిడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి,
తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి.
వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను,
మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు వణుకున్నట్లుగాను వారు త్వరబడి
మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను.
మనకు రోదన ధ్వని చేయవలెను.
మనము వలసపోతిమి.
మనము చాలు వలసపోతుంది, సిగ్గు పొందితిమి అని. అది మామూలుగా ఏంటంటే మన పాపములను, మనకున్నటువంటి సమస్యలను, మనకున్నటువంటి బాధలను పోవాలంటే మనం ఏం చేయాలంటే రోదన ధ్వని చేయాలి. ఈ రోదన ధ్వని ఎవరు తెలుసంటే ఎక్కువ ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి స్త్రీలు దేవుని యొక్క ఆలయంలోకి వెళ్ళి రోదన ధ్వని చేసి చాలా మేలులు పొందుకున్నారు. దేవునికి స్తోత్రం. కానీ పురుషులు అందరూ పవిత్రులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, చాలా మంది ప్రవక్తలు ఉన్నారు. ఈ రోజుల్లో రాను రాను అంత్య దినములలో పురుషులు దూరం అయిపోతున్నారు, స్త్రీలకే ఎక్కువ ప్రాధాన్యత కలుగుతుంది. గనుక స్త్రీ నుంచి పురుషుడు కలిగాడా, పురుషుడి నుంచి స్త్రీ కలిగిందా?
వెరీ గుడ్, పురుషుడి నుంచే స్త్రీ కలిగింది. కానీ పురుషుడు తప్పిపోతున్నాడు, స్త్రీ ముందంజ వేస్తుంది. దేవునికి స్తోత్రమైనటువంటి మరి దేవుని యొక్క కృపలో భద్రపరచబడినటువంటిది కనుక కన్యకైనటువంటి మరియమ్మ గర్భంలో నుంచి ఆ దేవుడు ఉద్భవించాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి, ఉద్భవించాడు. కనుక స్త్రీలకు రోదన ధ్వని నేర్పుడి, కన్నీళ్లు కార్చినట్లు పురుషుల యొక్క హృదయాలు కరిగినట్టు ప్రార్థన చేయాలి. ఇప్పుడు సమస్యలలో ప్రార్థన చేయాలి. రోదన ధ్వని, ధ్వని అంటే శబ్దం, రోదన అంటే బాధలు. బాధలు దుఃఖములతో ఉన్నటువంటి మనము ధ్వని చేయాలి, శబ్దం శబ్దం చేయాలి. సాధారణంగా ఏవేవో కావాలని మనం సంతోష ధ్వనులకు పరిగెడతా ఉంటాం. ఆ సంతోష ధ్వని ఒక క్షణం ఉంటే తర్వాత నీరసమైపోతాం మనం. కానీ దేవునిలో ఉన్నటువంటి ధ్వని ఎలాంటి తెలుసండి? నిత్య సంతోషం, నిత్య ఆనందం, నిత్య సంతోషం, నిత్య. అదే దావీదు గారు చెప్తున్నారు. అదే దావీదు గారు చాలా చక్కగా చెప్తున్నారు. అయ్యో నా బిడ్డలు, లేదంటే నాకున్నటువంటి జనాంగం, ఈ ప్రజలందరూ కూడా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని విననొల్లనటువంటి వారై ఉండగా నా కన్నీరు ఏరులై పారుతుంది అంటున్నాడు ఆయన. మన కొరకు ఆయన ఏడుస్తున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఆయన ఈ లోకానికి వచ్చి స్త్రీలతో ఎక్కువ పరిచర్య చేసుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తాము. పేతురత్త మహా భయంకరమైనటువంటి మరణకరమైనటువంటి అలలబట్టు మరి ఎన్ని దినాలు మరి ఆమె బాధపడుతుందో మంచం మీద, మరణ పడక మీద బాధపడేటప్పుడు అక్కడ ఆ రోజు ఆహ్వానింపబడ్డాడు దేవుడు యేసు ప్రభు. వెళ్ళిన తర్వాత అక్కడ చూచాడు. చూసిన తర్వాత పేతురు మూలముగా ఆ అత్త చెయ్యి పట్టుకొని లేపాడు. లేపిన వెంటనే ఆమెకి ఏమైంది? మంచి స్వస్థత వచ్చింది. స్వస్థత వచ్చిందని సంతోషపడి ఈదిలోకి పారిపోలేదు, లేదంటే మనలాగా బజార్లో పారిపోలేదు, లేదంటే మనలాగా సంతోషంగా ఇంకెక్కడికో పారిపోలేదు. కానీ ముందు ఏం చేసిందంటే ఆవిడ బాగుపడినటువంటి విధానమును బట్టి దేవునికి పరిచర్య చేసింది. దేవునికి స్తోత్రం. దేవునికి ఏం చేసింది? అందరూ చెప్పాలి, దేవునికి పరిచర్య. పరిచర్య అంటే సేవ. ఈ రోజులో మనలో పొందుకొని దేవునికి పరిచారకులముగా జీవించగలుగుతున్నాం. అందరికీ దేవుడు అంటే ఇష్టం, అందరికీ దేవుడు కార్యక్రమములు ఎంతమంది నాకు ఇలాగ ఫలానా పని చేశారు కనుక దేవునికి నేను మహిమకరముగా జీవిస్తాను, దేవుని యొక్క శుభవార్తలు ప్రకటిస్తాను, దేవుని ఆవరణాల్లో నేను దూరుతాను, దేవుని ఆవరణాన్ని విశాలపరుస్తాను, దేవుని ఆ ఆలయాన్ని పరిశుభ్రత పరుచులో ఎక్కడికి వెళ్ళే స్త్రీలే కనబడతా ఉంటారు. దేవునికి పరిచర్య చేసినటువంటి వారు స్త్రీలే, పురుషులు కాదు. గనుక అద్భుతమైనటువంటి మాటలను మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది ఇక్కడ. మరి అందుకనే యేసు ప్రభు వారిని శిలువ మీదకి పట్టుకెళ్ళి కొట్టి కొట్టి తీసుకెళ్తా ఉంటే దూరం నుంచి ఉన్నటువంటి వారు ఎవరు తెలిసిన పురుషులా? స్త్రీలే. ఎంత మందినో బాగు చేశాడు. చనిపోయినటువంటి వారిని లేపాడు కనుక వారు కూడా అక్కడ లేరు, వారు కూడా లేరు. కుష్ఠరోగులు బాగు చేశాడు, కుంటి వారిని బాగు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. కొన్ని వేల మంది ఆయన ఆశీర్వాదములతో భోజనాలు చేసినటువంటి వారు కూడా ఆయన దగ్గర కనబడలేదు. చివరికి ఆయన వెనుకతలు వెంబడించినటువంటి శిష్యులు కూడా ఆయనకు కనబడలేదు. ఎవరు కనబడ్డారు అక్కడ? స్త్రీలు మాత్రమే. స్త్రీలు కనబడి గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు. లూకా సువార్తలో మనం చదువుకున్నట్లయితే స్త్రీలు ఏం చేశారు? గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు. గుండెలు బాదుకొని ఏడ్చేటప్పుడు లూకా ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చూసినట్లయితే, గొప్ప జనసమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
గొప్ప జనసమూహమును ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను
దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలు, చాలా మంది అని ఇక్కడ ఉందండి. పది మంది అని లేదు, ఐదు మంది లేదు, ఇరవై మంది అని లేదు. అమ్మ అందరూ వినండి మాటలు. చాలా మంది స్త్రీలు ఆయన ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా,
యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా,
నా నిమిత్తము ఏడవకుడి,
నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి.
మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్వుడి.
దేవునికి స్తోత్రం. ఈ స్త్రీలు ఏడ్చుకొని అక్కడ యేసుని వెంబడించడం మనం చూస్తున్నాం. గుండెలు బాదుకొని, ఏడ్చుకునే కాదు, గుండెలు బాదుకొని. యేసు ప్రభువు యొక్క మరి పునరుద్ధానంలో ప్రప్రథముగా సమాధి దగ్గరికి వెళ్ళినటువంటి వారు కూడా ఎవరండి? స్త్రీలే. స్త్రీలే వెళ్ళారు. ఆ తర్వాత పేతురు, యోహాను, యాకోబు, ఇంక ఉన్నటువంటి శిష్యులు ఇద్దరు ముగ్గురు వెళ్ళటం మనం చూస్తున్నాం, బైబిల్లో చదువుతున్నాం. ముందుగా ఎవరు వెళ్తున్నారు? స్త్రీలే. కనుక ఎక్కడ కూడా స్త్రీలు వెనకబెట్టినటువంటి జీవితాలు ఉండకూడదు. స్త్రీలు ఎక్కడ ఉండాలా? ముందుగా ఉండాలి. ఏ విషయంలో కూడా ముందు మరి ఆ అందరినీ కూడా ముందు మీరు నడుస్తూ వెనుకతలు అందరినీ కూడా నడిపించగలిగినటువంటి శక్తి గల వారుగా ఉండటం ఎంతో జీ ఎంతో యోగ్యమైనటువంటి మంచి ధన్యతలు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆదివారం తెల్ల తెల్లవారుచుండగా సుగంధ ద్రవ్యములు పట్టుకుని ఇరవై ఎనిమిది లోక ఇరవై నాలుగు లోకాల ఒకటో అధ్యాయంలో ఉంటది. ఆదివారము తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి అని ఉంది. అక్కడ సమాధి యొద్దకు వచ్చి సమాధిలో యేసు ప్రభువు కొరకు ఎదురు చూశారు. ప్రప్రథముగా యేసు ప్రభు శరీరమును భూస్థాపన చేసినటువంటి వారు ఎవరండి? స్త్రీలే కానీ పురుషులు మాత్రం కాదు, స్త్రీలే. ఆయనకు అగరు అచ్చ జటమాంసము కలిగినటువంటి ప్రాణం ఉంటుండగా సిద్ధపరిచారు. గనుక స్త్రీలే ప్రతి ఒక్క కార్యక్రమాలకి కూడా స్త్రీ తల్లులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండాలి, ముందు ఉండాలి. కనుక ఎక్కడ చూసినా ఆయన యొద్దకు వచ్చినటువంటి వారు స్త్రీలేని. మార్కు సువార్తలో ఉంటుంది, మత్తయి సువార్తలో ఉంటుంది, లూకా సువార్తలో ఉంటుంది. మరి ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు దేవునికి పరిచర్య చేసినటువంటి వారు కూడా స్త్రీలే. ఇక్కడ మనం చూసినట్లయితే స్త్రీలు ఎంతమందో దేవుని దగ్గర బాగుపడ్డారు, వారే పరిచర్య చేసినటువంటి విధానముగా ఉన్నారు. రోదన ధ్వని, రోదన ధ్వని మన దేవుడు వింటాడండి. ఇప్పుడు చెప్పాను కదా, రోదన అంటే బాధలు, ధ్వని అంటే శబ్దం. నాయననే ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉంది. మనకు తెలుసు కదా, అందరికన్నా తెలిసి, ఎంతమంది తెలీదు? అందరికీ తెలుసు కదా, అందరికీ తెలుసు. విధవరాలు ఏమైందంటే ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆమె ఏం చేస్తుంది? గుండెలు బాదు. ఆమె నీతిమంతురాలు, అద్భుతమైనటువంటి దేవుని యొక్క భయభక్తుల్లో జీవించగలిగినటువంటి ఒక వ్యక్తి గనుక ఆమె గుండెలు బాదుకొని ఏడ్చుతూ ఏడ్చుతూ ఉంటే ఆమె యేసు యొక్క శిష్యుల శబ్దం విన్నారు. యేసు ప్రభు విన్నారు అనుకోండి, అయినా సరే ఊరుకున్నారు. ఈ శిష్యులు మాత్రము ఆమె చాలా మంచిదే అండి, ఒక్కగానొక్క కుమారుడండి గనుక ఆమె చాలా గుండెలు బాదుకొని యేసు ప్రభు విన్నారు. విని ఆమె పాడి దగ్గరికి వెళ్ళి ముట్టుకొని ఆ కుమారుణ్ణి లేవనెత్తారు. దేవునికి స్తోత్రం. ఈ ధ్వనిలో ఆరోగ్యం ఉందండి. ఈ ధ్వనిలో ఎంతో నీకు కాపుదల ఉందండి. ప్రతిదీ కూడా రోదన ధ్వని చేయాలి. నేను చెప్తుంటాను అదే, చాలా మంది ఈ రోదన ధ్వని చేయరు గనుక చాలా మంది స్త్రీలు ఉన్నారండి, గంటల తరబడి ప్రార్థన చేస్తారు, గంటల తరబడి ప్రార్థన చేస్తారు. కానీ అందులో ఒక్కొక్కసారి జీవం ఉన్నటువంటి ప్రార్థన ఉంది, జీవము లేనటువంటి ప్రార్థన కూడా ఉంటుంది. జీవము లేదని అన్నగాని జీవమున్న ప్రార్థన ఉంది, జీవము లేనటువంటి ప్రార్థన ఉంది. అక్కడ ప్రార్థన చేసి వెంటనే మర్చిపోతారు. ఆ ప్రార్థనను ఎప్పుడు కూడా నెమరు వేసుకుని ఉన్నటువంటి స్త్రీలు ఉంటే అది ఎప్పుడు కూడా రోదనతో నిండుకునేటువంటి దానిగా ఉంటారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించి, తన కుమార్తెకు దెయ్యం పట్టేసింది. దెయ్యం పట్టేసిన తర్వాత ఇష్టం వచ్చినట్టు పాడైపోతుంది, ఇష్టం వచ్చినట్టు ఎక్కడెక్కడ వైద్యులు తీసుకెళ్ళి అవ్వలేదు. చివరికి యేసు ప్రభు యొక్క మరి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ చెప్పుకోవటం విన్నది. విని పరిగెత్తి పరిగెత్తి వెళ్ళింది. యేసు ప్రభు కాలు కొట్టుకొని ధ్వని చేయటం మొదలుపెట్టింది. తనకున్నటువంటి బాధను అక్కడ ఒలికించింది. ఒలికించినటువంటి విధానమును బట్టి మరి యేసు ప్రభు వారు విన్నారా, ఇతరుల దగ్గరికి వచ్చారు కానీ నేను ఇతరుల దగ్గరికి అన్యుల దగ్గరికి రాలేను అని, నా పిల్లల రొట్టెలు కుక్కలు తినడానికి వీలు లేదు అంటాడు ఆయన. అనేసేటు అప్పుడు అయ్యా పిల్లలు తినే రొట్టె ముక్కలు రాలితే కుక్కలు కూడా తింటాయి కదా అంటే దానికి ఎంత పాఠం ఉందో తెలిసింది. పిల్లలు తినినటువంటి రొట్టె ముక్కలు బల్లల మీద నుంచి రాలినవి కుక్క పిల్లలు తింటాయి, కుక్క పిల్లలు కూడా బాగుపడతాయి కదా, తృప్తి పరచబడతాయి. అంటే దేవుని బిడ్డలు అటువంటి వారు అనమాట. దేవుని బిడ్డలు ప్రకాశిస్తే ఆ ప్రకాశమానమైనటువంటి ఆ తేజస్సును ఇతరులు చూసి వాళ్ళు బాగుపడాలి అని అర్థం. వాళ్ళకి కూడా బాగుపడాలి, ఎంతమంది రక్షించబడతారు. అట్లాగా ఇక్కడ ప్రపంచంలో ఎంతమందో రక్షించబడుతున్నారు. అనేక కులముల వారు, అనేక జాతుల వారు దేవుని యొక్క కుమార్తెల కుమారుల యొక్క తేజస్సుని చూసి మారు మనసు పొందుకుంటున్నారు. అదే విధముగా ఈవిడ మాట్లాడుతుంది, అయ్యా పిల్లల రొట్టెలు ముక్కలు రాలితే కుక్క పిల్లలు కూడా తింటాయి, అంటే అవి కూడా బాగుపడతాయి అని చెప్పేటప్పుడు అమ్మ నీ విశ్వాసం గొప్పది, నీ కుమార్తె బాగుపడింది పో అంటారు. దేవుని స్తోత్రం. కనుక ధ్వని చేయటంలో ధ్వనిలో ఎన్నో మరి అద్భుతాలు ఉన్నాయి, ఎన్నో ఆశ్చర్యకరములైనటువంటి ఉన్నాయి. కనుక రోదన ధ్వని చేయటం ఎంతో శ్రేష్టమైనటువంటి విషయం. నీకు ఏ అవసరత ఉంది ధ్వని చేయి. బైబిల్లో చాలా ఉన్నాయి. అవసరతలు పొందుకున్నటువంటి వారు రోదన ధ్వని చేసి ఎన్నో మేలులు పొందుకున్నారు, ఎన్నో శ్రేష్టమైనటువంటి మరి దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. ప్రియులారా, మనము ప్రతి దానికి కూడా మన కుటుంబాల కొరకే కాదు, మన సంఘాల కొరకే కాదు, బాగులేనటువంటి వారికే కాదు, మరి చనిపోయినటువంటి వారు కూడా వారికి కొరకు వారి కొరకు కూడా మనం ఏం చేయాలి? రోదన ధ్వని చేయాలి. అందుకని ఎప్పుడు చదువుకుంటుంటాం. ఇర్మియా ఇరవై రెండు పదో వచనంలో చూసినట్లయితే, చనిపోయినటువంటి వారి కొరకు నువ్వు ఏడవద్దు, దుఃఖించొద్దు, కన్నీళ్ళు విడవకు, కానీ రోదన ధ్వని చేయి. రోదన ధ్వని చేయి. రోదన ధ్వని అంటే వారి యొక్క ఆత్మశాంతి కలిగేలా జీవిస్తున్నటువంటి మనకి కూడా అద్భుతమైనటువంటి మరి చక్కనైనటువంటి ఆ ఆశీర్వాదము దేవుంది కావాలని మనం ప్రార్థన చేయటం ఎంతో శ్రేష్టమైనటువంటి విషయం. మన ప్రార్థన దేనితో కూడినటువంటి దానిగా ఉండాలి? రోదన ధ్వనితో కూడుకున్నటువంటి దానిగా ఉండాలి. అందుకనే యిర్మీయాలో చెప్పారు కదా, మీ పిల్లలకు కూడా రోదన ధ్వని నేర్పండి అని ఇప్పుడు మనం చదువుకున్నాం. మన పిల్లలకు పిల్లలకు కూడా ఆ ధ్వని నేర్పాలి. ధ్వని నేర్పిస్తే ఆ ధ్వని వల్ల ఏమొస్తుందో తెలుసండి? రోదన, మన బాధలు కలిగినటువంటి బాధలను దేవుని దగ్గర ఒప్పుకుంటూ దేవుని దగ్గర కన్నీటి ప్రార్థన చేస్తే ఆ రోదన ధ్వని వలన మనము దేవుని దగ్గర స్థానాలు సంపాదించుకుంటాం. దేవునికి స్తోత్రం. కనుక ఈ లోకంలో మనం ఎన్నో అవసరతలు తీర్చుకుంటాం. కనుక మనం ప్రతి దానికి రోదన తని చేయడం చాలా శ్రేష్టం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, నేడు మన ఆలయము నిర్మాణం జరుగుతుండగా ఎంతమంది స్త్రీలు ప్రార్థన చేస్తున్నారు, అయ్యా మాకు త్వరగా ఆలయ నిర్మాణం పూర్తి చేసి ఆలయంలో నిన్ను స్తుతిస్తాం అని ఎంతమంది రోదన చేస్తున్నారో మరి నాకు తెలియదు. కానీ రోదన ధ్వని చేయటం చాలా శ్రేష్టమైనటువంటి విషయం అని మీకు అందరికీ హెచ్చరిస్తూ ఆ రోదన ధ్వని ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన మా తండ్రి, వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదివరైనా ఎంతవరకు మాతో మీరు మాట్లాడారు ప్రభా. నిజమే ప్రభా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మమ్మను నాయనా నువ్వు కాపాడడానికి ఎన్నో అద్భుతాలను చక్కని వర్తమానాలను వినిపిస్తున్నావు. ఆ వర్తమానాలను మేము హృదయంలో భద్రపరుచుకుంటూ నిన్ను కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఇదిగోనైనా వచ్చినటువంటి వారి కుమార్తెలే, ఆ కుమార్తెలందరిలో కూడా మీ యొక్క ఆశీర్వాదంతో నాయన నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. బిడ్డలకు నీ యొక్క తేజస్సును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయనా. మరి యోసేపు వలె, ఎస్తేరు వలె, రూతు వలె, ఇంకా తండ్రి పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ఆయన అనేక మంది నీ భక్తుల వలె ఆయన స్త్రీలందరూ కూడా ప్రకాశిస్తూ నీ నామాన్ని ఘనపరుచుకుంటూ అద్భుతమైనటువంటి ఆశ్చర్యకార్యాలకు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిజంగా నువ్వు ఇక్కడ మా కౌంటపల్లి స్త్రీలందరినీ ప్రేమిస్తున్నావు, నీ సేవ చేస్తున్నారు ప్రభా. నీ కొరకు ప్రభా ఎంతో ఆశతో నాయన ఉన్నారు కనుక ప్రభా బిడ్డలు మీరు దర్శించండి. ప్రతి కుమార్తెకి కూడా నీ దర్శనతో తండ్రి మేలు దయచేయమని ప్రార్థిస్తూ ఈ చిన్న ప్రార్థన నీ యొక్క పాదముల దగ్గరికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామములో మరి మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం.